I T employees జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది. ఆంథ్రోపిక్ అలజడి మొదలైపోయింది. IT ఫీల్డ్లో జాబ్ లక్షల్లో ప్యాకేజ్ వస్తుందంటూ పిల్లల్ని ఇంజనీరింగ్ చదివిస్తున్న పేరెంట్స్ ఆలోచించారు ఇకపై. గమనించారో లేదో, అనేక కాలేజీల్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరగట్లేదు. హేమా హేమి సీనియర్లే వణికిపోతున్నారు, జాబ్ ఉంటుందా లేదా అని. నిఫ్టీలో IT shares కూడా కరోనా పీరియడ్ కంటే దారుణంగా పడిపోతున్నాయి. అమెరికా టెక్ కంపెనీలు ఇప్పుడు బోరుమంటున్నాయి.
ఆంథ్రోపిక్ కంపెనీ కొత్త ఏఐ టూల్ తెచ్చింది. దాని పేరే ఏఐ క్లాడ్. ఇది చాట్బాట్ మాత్రమే కాదు, ఓ టీమ్మేట్. మీరేం చేయక్కర్లేదు, పనంతా అదే చేసుకుపోతుంది. మీ కంప్యూటర్ పైనే వర్క్ చేస్తుంది, ఫైల్స్ ని చదువుతుంది, డాక్యుమెంట్లు ఎడిట్ చేస్తుంది, ఫైల్స్ ను రీనేమ్ చేస్తుంది. ఓ ఇంతేనా అని అనకండి, ఇప్పటికే కోడ్ రాయడం మర్చిపోయారు మన IT ఇంజనీర్లు. అంతా ఏఐ టూల్స్ చేసేస్తున్నాయి. ఇప్పుడు IT professionals చేస్తుందంతా ఎర్రర్స్ ని కనిపెట్టడం, అవసరాలకు తగ్గట్టుగా సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ తయారు చేయడం. కానీ అతి త్వరలోనే ఈ పనులన్నీ ఆంథ్రోపిక్ చేసేస్తుంది. అప్పుడిక ఈ IT ఎంప్లాయీసే అక్కర్లేదు. ఎంతైనా మన బుర్రని మించి పని చేయగలదా అనుకున్నారు I T professionals. But A I platforms update అవుతూ అప్గ్రేడ్ అవుతున్న తీరు చూస్తుంటే షేక్ అవ్వాల్సిందే. దీని స్పీడ్ చూస్తుంటే మరో ఏడాదిలో IT కంపెనీల్లో కోడింగ్ జాబ్స్ మొత్తం మాయమవుతాయి. కేవలం కోడింగ్ రాయడమే కాదు, క్లిష్టమైన సాఫ్ట్వేర్ ఆర్కిటెక్చర్ ను కూడా స్వయంగా డిజైన్ చేయగలదని ఆంథ్రోపిక్ నిరూపించింది. ఇప్పటిదాకా బేసిక్ వర్షన్లు, ఫ్రీ వర్షన్లనే వాడుతూ వచ్చారు. కానీ ఒక్కసారి పెయిడ్ అండ్ అప్డేటెడ్ వర్షన్లు చూడండి, సూపర్ గా వర్క్ చేస్తున్నాయి. అందులో నో సింగిల్ మిస్టేక్. ఆల్రెడీ వాటిని వాడడం కూడా మొదలు పెట్టేశాయి టాప్ IT companies. ఒక్క IT ఏంటి, legal, financial, data research, marketing, customer support, sales ఇవన్నీ ఆంథ్రోపిక్ ఒక్కటే చేయగలదు. ఆల్రెడీ ఏఐతో సగం మంది ఉద్యోగులకు పని లేకుండా పోయింది. టెస్టింగ్ అంతా ఏఐకి అప్పగించేశారు. మిగిలిన సగంలో మరో సగం ఆంథ్రోపిక్ అప్పగించబోతున్నారు. సో IT professionals కి మిగిలిన వర్క్ మహా అయితే పావు వంతు మాత్రమే. ఇదంతా చూసి IT ఇండస్ట్రీని క్రియేట్ చేసిన వాళ్లే ఇక ఈ IT industry ఉండదని చెప్పేస్తున్నారు. తమకు తెలియకుండా తామే ఓ భస్మాసుర హస్తాన్ని సృష్టించుకున్నాం అని ఫీల్ అవుతున్నారట. ఇప్పుడు ఈ క్లౌడ్ అప్డేట్స్ మార్కెట్లోకి రావడమే ఆలస్యం, అమెరికా మార్కెట్లో మూడు వందల బిలియన్ డాలర్ల సాఫ్ట్వేర్ స్టాక్స్ కుప్పకూలిపోయాయి. ఇక ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఆంథ్రోపిక్ అలజడి మామూలుగా లేదు.